హాయ్ అండి, ఒక్క డోలో ట్యాబ్లెట్తో ఇంట్లో ఎలకల్ని పోగొట్టుకోవచ్చని మీకు తెలుసా? చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వామ్మో, మీరే చూసేయండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన కిచెన్ టిప్ అని చెప్పుకోవచ్చండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేశారంటే మీకు లైఫ్లో ఎలుకలు అనేవి అంటే మన ఎక్కడికి కూడా మన ఇంట్లో కానీ ఇలాగ కిచెన్లో కానీ ఎక్కడికి కూడా రాకుండా ఉంటాయండి. అంత శక్తివంతంగా పనిచేస్తుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి. అలానే మీకు వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. ఎలకలతో బాగా సఫర్ అవుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి చక్కగా ఇలా ఈ టిప్ అయితే చాలా చక్కగా వర్క్ అవుతుంది కాబట్టి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏదైనా ఒక బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్లోకి ఇలాగా డోలో ట్యాబ్లెట్స్, మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ లేదంటే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి, అలాంటి ట్యాబ్లెట్ తీసుకోవాలండి. లేదు మన ఇంట్లో యూజ్ చేయని ట్యాబ్లెట్ కానీ లేదంటే డోలో ట్యాబ్లెట్ కానీ లేకపోతే ఇలా మనం యూజ్ చేసే డోలో ట్యాబ్లెట్ అయినా తీసుకోవచ్చండి. ఇలాగా ఆ బౌల్లో వేసేసి ఒక ట్యాబ్లెట్ని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా పౌడర్లా చేసేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత దీనిలో గోధుమ పిండి ఉంటుంది కదండి, గోధుమ పిండి కానీ లేదంటే వరి పిండి కానీ మైదా పిండి కానీ శనగపిండి కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చండి. నేను ఇక్కడ గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇలా 2 స్పూన్స్ వరకు గోధుమ పిండిని కూడా వేసేసి ఇలాగా ట్యాబ్లెట్ పౌడరు అలానే గోధుమ పిండి ఈ రెండు కూడా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. చేత్తో ఈ విధంగా మొత్తం కూడా మిక్సింగ్ చేసుకొని దీనిలో కొద్దిగా ఒక అర టీ స్పూను నెయ్యి కానీ లేదంటే ఎన్నపూస కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చండి. నెయ్యి కానీ ఎన్నపూస కానీ వేయటం వల్ల ఎలకలకి ఎక్కువగా ఎన్నపూస కానీ నెయ్యి కానీ బాగా ఎలకలు అట్రాక్ట్ అవుతూ ఉంటాయండి. అందుకని మంచి స్మెల్ కోసం ఇలా నెయ్యి కానీ ఎన్నపూస కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది ఒక స్పూన్ కానీ లేదంటే ఒక అర టీ స్పూన్ కానీ తీసుకొని దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా చపాతీ పిండిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా మిక్సింగ్ చేసుకుంటూ ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చపాతీ పిండిని మనం ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ఇలా చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకొని ఇలాగా ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ఈ బాల్స్లో మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ ఇలా పెట్టేసామనుకోండి, చక్కగా మనకి ఆ తేమ అనేది ఆరిపోతుంది. తర్వాత కొద్దిగా పంచదార వేసేసి దానిపైన పంచదార పలుకులు దీనిపైన ఇలాగా వేసేసామనుకోండి, ఇలా ఈ బాల్స్కు చక్కగా అప్లై అవుతుంది. కాబట్టి మనకి ఎక్కువగా ఏ ప్లేస్లో ఎలకలు ఎక్కువ తిరుగుతున్నాయో ఆ ప్లేసుల్లో ఈ విధంగా ఒక్కో బాల్ని పెట్టేసామనుకోండి, చక్కగా మనకి ఎలకల ఇబ్బంది అయితే తగ్గుతుందండి. ఇంట్లోకి వచ్చేసి చాలా కూడా పాడు చేస్తూ ఉంటాయి కాబట్టి చాలా వరకు నష్టపోతూ ఉంటాము ఎలకల వల్ల. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పంచదార పైన పలుకుల్లాగా వేసేసామనుకోండి, కొద్దిగా అద్దితే సరిపోతుందండి ఆ బాల్స్కి. చక్కగా అవి పంచదారకి, నెయ్యి స్మెల్కి, అలానే గోధుమ పిండికి చక్కగా అట్రాక్ట్ అవుతాయి కాబట్టి ఒకవేళ ఆ బాల్స్ తిన్నా కూడా ఎలకలు చనిపోతాయండి. లేదంటే వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, 100% రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా బాల్స్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి. నైట్ టైంలో మనం ఈ విధంగా ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర కానీ, గ్యాస్ సిలిండర్ దగ్గర కానీ, కిచెన్ సింక్లో కానీ మీకు ఎక్కడైతే ఎలుకలు ఎక్కువగా వస్తున్నాయో ఆ ప్లేసుల్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, ఎలకలతో ఇబ్బంది తగ్గుతుంది. సో ఈ బాల్స్ని పెట్టేటప్పుడు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటూ ఉంటారు కదండి. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి అందకుండా జాగ్రత్తగా ఈ బాల్స్ని వేరే వాళ్ళకి కనిపించకుండా పెట్టండి. ఎందుకంటే వాళ్ళు తిన్నారంటే చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి సో వాళ్ళకి దూరంగా పెట్టండి. సో 100% వర్క్ అవుతుందండి ఈ టిప్పు, చాలా చక్కగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.